Andhra Pradesh శాసనసభ సమావేశాలు ప్రతిపక్షాల నిరసనలు, గందరగోళం మధ్య ప్రారంభమయ్యాయి. వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి, ysrcp ఎమ్మెల్యేలు నల్లటి కండువాలు మెడలో వేసుకుని సభకు హాజరయ్యారు. వైసీపీ సభ్యులు సభలో పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ గందరగోళం సృష్టించారు. రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీకి చెందిన కార్యకర్తలు, నాయకులపై దాడులు పెరిగిపోయాయని, శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పాయని నిరసిస్తూ సభ నుండి వాకౌట్ చేశారు. అయితే 2014లో ప్రతిపక్ష నాయకుడి హోదాలో అప్పుడు కూడా ఆయన సభను సజావుగా జరగడానికి సహకరించలేదు. బీఏసీ మీటింగ్ కూడా ఆయన హాజరయ్యేవారు కాదు. ప్రస్తుతం ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు కాబట్టి బీఏసీకి జగన్కు ఆహ్వానం లభించదు. మరి మొదటి రోజు జగన్ సభలో ప్రవర్తన గురించి ఒక లుక్కేద్దాం.
ఆంధ్రప్రదేశ్తో పాటు ఇటు telangana లో ప్రభుత్వాలు మారాయి. ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారు. telangana లో మాజీ సీఎం కేసీఆర్ సభకు రావడమే మానేశారు. రేవంత్ను నేరుగా ఎదుర్కోలేకపోతున్నారు. అందుకే ముఖం చాటేస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. ఇక ఏపీలో జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే ఆయన గత 5 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని తన సొంత జాగీరులా పాలించాడు. రాష్ట్రాన్ని ఎంతలా ధ్వంసం చేయాలో అంతా చేసేశారు. ప్రతి వ్యవస్థను నిర్వీర్యం చేశారు. అధికారంలో ఉన్నప్పటి భోగభాగ్యాలకు దూరమయ్యారు. ప్రస్తుతం ఏపీ ప్రజలు ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. దీంతో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిలో ఒకవైపు నిరాశ, నిస్పృహలతో దిక్కుతోచడం లేదు. తాను ప్రజలకు అన్నీ సమకూర్చినా ప్రజలు తనను ఎందుకు ఓడించారని ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీని ప్రజలు ఘోరంగా ఓడించారు. దీంతో దిక్కుతోచని జగన్ స్పీకర్కు లేఖ రాస్తూ తనకు ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వాలని డిమాండ్ చేశారు. సభలో తనకే అత్యధిక సభ్యులు అంటే 11 మంది ఉన్నారు కాబట్టి తనకే ఆ అర్హత ఉందని వాదించారు. నిబంధనల ప్రకారం అసెంబ్లీలోని 175 సభ్యులకు గాను 10% సీట్లు గెలిస్తే వారికే ప్రతిపక్ష హోదా ఇవ్వడం జరుగుతుంది. ఈ నిబంధనలను పక్కన పెట్టి తనకు ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వాల్సిందేనని జగన్ మంకుపట్టు పడుతున్నారు. జగన్కు ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వాలా వద్దా అనేది స్పీకర్ విచక్షణపై ఆధారపడి ఉంటుంది.
ఇక అధికారం కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి కొత్తగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. తాజాగా వినుకొండలో జరిగిన వైసీపీ కార్యకర్త హత్యను ప్రభుత్వానికి అంటగట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని, ప్రధానంగా వైసీపీ కార్యకర్తలను లక్ష్యంగా చేసుకుని హత్యలకు పాల్పడుతున్నారని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ నెల రోజుల్లో వైసీపీకి చెందిన 36 మంది కార్యకర్తలను హత్య చేశారని ఆరోపించారు. వినుకొండ అంశాన్ని రాష్ట్రపతితో పాటు ప్రధానమంత్రికి లేఖ రాసి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు. మొత్తానికి చూస్తే కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాంతి భద్రతలు పూర్తిగా అడుగంటాయనేది జగన్ ఆరోపణ. ఇక అధికార కూటమి వాదన విషయానికొస్తే వ్యక్తిగత కక్షలతో చేసుకున్న హత్యలను కూడా ప్రభుత్వ ఖాతాలో వేస్తున్నారని జగన్పై ప్రత్యారోపణలు చేస్తోంది. ప్రభుత్వంపై బురద జల్లేందుకు మాజీ సీఎం ప్రయత్నిస్తున్నారని జగన్ ఆరోపణలను ఖండిస్తోంది. రాష్ట్రంలోకి పెద్ద ఎత్తున వస్తున్న పెట్టుబడులను అడ్డుకోవడానికి జగన్ కుట్ర పన్నుతున్నారని కూటమి ప్రభుత్వం వాదిస్తోంది. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం పలు సంస్థలతో ఎంఓయూలు కూడా కుదుర్చుకుందని ప్రభుత్వం చెబుతోంది. ఇక జగన్మోహన్ రెడ్డి సోమవారం నాడు శాసనసభ బడ్జెట్ సమావేశాల సందర్భంగా చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. ఆయనతో పాటు ఆయన పార్టీకి చెందిన శాసనసభ్యులు మెడలో నల్లటి కండువాలు వేసుకుని సభకు వచ్చారు. సభలోకి వచ్చి రాగానే ప్రతిపక్ష పార్టీకి చెందిన కార్యకర్తలపై దాడులకు పాల్పడుతున్నారని ఆరోపించి నిరసనగా సభ నుంచి వాకౌట్ చేశారు. ఇదిలా ఉండగా governor S Abdul Nazeer assembly కౌన్సిల్ను ఉద్దేశించి ప్రసంగించారు. తన ప్రసంగంలో గవర్నర్ సభలో బడ్జెట్పై అర్థవంతమైన చర్చలు జరగాలని కోరారు. ఇక chandrababu నాయుడు శాసనసభ సమావేశంలో లా అండ్ ఆర్డర్, ఎక్సైజ్, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యాన్ని రక్షించాలంటూ నినాదాలు చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా దిగజారాయంటూ ఆరోపిస్తూ అసెంబ్లీ వైపు దూసుకుపోయారు. అయితే పోలీసులు వారి నుంచి ప్లకార్డులు లాగేసుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారితో వాదనకు దిగారు. ప్లకార్డులు లాక్కోవడానికి మీకు అధికారం ఎవరు ఇచ్చారని పోలీసులపై మండిపడ్డారు. పోలీసులను హెచ్చరించారు. 2014లో అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి సభలో అడుగడుగునా అడ్డంకులు సృష్టించారు. వీలైనంత వరకు సభను సజావుగా నడపకుండా ప్రయత్నించారు. బిజినెస్ అడ్వైజరీ కమిటీకి కూడా వచ్చేవారు కాదు. అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు. ఇప్పుడు కనీసం ఆయన ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు కాబట్టి బీఏసీకి వచ్చే అవకాశమే లేదు.
గత 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి పాలనాపరంగా ఎలాంటి అనుభవం గడించినట్లు లేదు. హుందాగా ఓటమిని అంగీకరించి సభకు వచ్చి అధికారపక్షం లోపాలను ఎత్తిచూపి ప్రజలకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడి వచ్చి ప్రజలతో పోరాడితే తప్ప జగన్మోహన్ రెడ్డికి పూర్వవైభవం వచ్చే అవకాశం లేదు. మరి Chandrababu Jaganmohan రెడ్డికి అంత ఓపిక లేదు. జగన్మోహన్ రెడ్డి ఇలానే ప్రతి అంశానికి రాజకీయం చేస్తే ప్రజల్లో మరింత చులకన కావడం గ్యారంటీ అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.